అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా సందాదారులుగా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ పాట repalliya yedha jhalluna పొంగిన మురళి. ఇది సప్తపది సినిమాలోది. అధిక ప్రాధాన్యత వర్గంలో చేస్తున్నాను. అత్యధిక విన్నపాలు వచ్చినటువంటి వర్గంలో ఇరవై ఎనిమిది మంది అడిగినట్టుగా మా అడ్మిన్ చెప్పారు. ఇది సప్తపది సినిమాలో ఇంతకుముందు నేను ఇంతకుముందు ఒక పాట చేశాను కాబట్టి ఆ సినిమా గురించి విశేషాలు మనం చెప్పుకోకర్లేదు, నేరుగా పాటలోకి వెళ్ళిపోదాం. ఇది నాలుగు శృతి అంటే F అందులో ఉంది. sindhubhairavi raagam, తాళం వచ్చేసి తక్కిట్ట తక్కిట్ట సిక్స్ ఎయిట్ అంటారు పాపులర్గా. తిస్ర జాతికి చెందినటువంటి నడక. అయితే మొదట్లో ఏం చేశారంటే పాట మనకి adlib, ఇప్పుడు నేను ఫస్ట్ వీడియో మొదట్లో వాయించాను కదా ఫ్లూట్, ఆ adlib flute బిట్తో, adlib అంటే టెంపో రిథం లేకుండా వచ్చేటువంటి ఆ ఫ్లూట్ బిట్ దాంతో మొదలవుతుంది. అయితే దాని ముందు ఒక tharaf ఇచ్చారు, ఒక organ లాంటి టోన్లో ఒక tharaf ఇచ్చారు. అది sindhubhairavi రాగంలోనే. మనకి ఈ రాగంలో అంటే సారీ ఈ శృతిలో మీకు ఎలాగో రాగం వాయించి చూపించాలి కాబట్టి ఆ తరఫే మీరు ఆరోహణ అవరోహణ అనుకోండి. ఓకే, సో ఫస్ట్ ఆ tharaf తోటి స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత ఇప్పుడు నేను ఈ వీడియో మొదట్లో వాయించినటువంటి ఫ్లూట్ బిట్. సో ఆ స్వరాలు ఏంటంటే చాలా స్లోగా చెప్తున్నాను. ఈ పాట గమకాలకి చాలా ప్రసిద్ధి. మన ఇన్స్ట్రుమెంట్ వచ్చే బిట్స్లో కానీ పాటలో కానీ, అంటే పాట పోర్షన్లో గమకాలు చాలా కష్టంగా ఉంటాయి కాబట్టి చాలా స్లోగా చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాను. మీరు అది కొంచెం టెంపో పెంచుకుని, అంటే ప్రాక్టీస్ చేసి టెంపో పెంచుకుని వాయిస్తే మీకు ఆ పాటలో బిట్స్, పాట షేప్ కరెక్ట్గా వచ్చేస్తాయి. బట్ ఇప్పుడు చెప్పేప్పుడు చాలా స్లోగా చెప్తున్నాను, అంటే గమకం విరిచి విరిచి విడగొట్టి విడమర్చి. అంటే ఫస్ట్ చిన్న గమకం సరి స ప అనుకోండి. ఇక్కడ అక్కడ ఉన్న గమకంలో స్వరాలు ఏంటంటే నీ ద ప ద ప అవి. అంటే స్లోగా వింటే అలా అనిపిస్తుంది, గమకం వేస్తే అలా ఫాస్ట్గా. మీకు చెప్పాను కదా, స్లోగా నేను చెప్పినటువంటి స్వరాలని కొంచెం మీరు ఫాస్ట్గా వాయిస్తే యాక్చువల్గా గమకం దాన్ని ఏమంటారు, ఆ ఛాయ వచ్చేస్తుంది, కరెక్ట్గా ఆ షేప్ వచ్చేస్తుంది అట్లా. తర్వాత
ప మ గ గ ద ప ని ద స ని ద ని ద ని
సింధు భైరవిలో మీకు ఇంతకుముందు చాలాసార్లు ఎన్నో పాటలు చేశాను, అప్పుడు చెప్పాను, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను. క్రొమాటిక్ స్కేల్లో ఉన్నవన్నీ కనబడతాయి మనకి సింధు భైరవి రాగంలో. అదే వరుసలో ఇక్కడ మనకి నీ వన్ ఎట్లాగో ఉంటుంది మామూలుగా, దాటు వచ్చింది. సో ఇక్కడ దాటు ఫస్ట్ టైం మనకి దాటు కనిపించింది. ఎక్కడంటే ఇక్కడ దాటు. సో
గ ద ప ని ద స ని ద ని ద ని
తర్వాత
రి స రి స ని ద ని ద.
మళ్ళీ దావన్ వచ్చేసారు, ఇందంతా దావాన్నే ఉంది, మళ్ళీ ఇప్పుడు కూడా దావన్. తర్వాత
పద ప మ గ ప మ ద ప ద పద ప మ గ ప మ ద ప ద.
తర్వాత
ప మ గ ద మ గ రి స రి స ని ద ప ద.
ఇది ఒక ఫ్రేజ్. తర్వాత
ద గ ప మ ద మ ద మ ద మ ద ప గ రి స రి స ని ద ని ద స
అని ఆ సా మీద ల్యాండ్ అవుతుంది. మళ్ళీ ఆ ఫస్ట్ మొదలైనప్పుడు ఏదైతే గమకం వచ్చిందో అది వస్తుందన్నమాట. అట్లా వచ్చి ఆ ఫ్లూట్ బిట్ మొత్తం అయిపోతుంది. ఇప్పుడు స్వరాలు చాలా స్లోగా చెప్పేశాను కదా, ఒకసారి మొత్తం చెప్పేస్తాను చూడండి స్వరాలు.
సరి స ప ని ద ప ద ప ని ద ప ద ప మ గ గ ద ప ని ద స ని ద ని ద ని రి సరిస ని ద ని ద పద ప మ
గ ప మ ద ప ద ప ద ప మ గ ప మ ద ప ద ప మ గ ద మ గ రి
సరి స ని ని ద ప the the గ ప మ ద మ ద మ ద మ ద మ గ రి సరి స ని ద ని ద స రి స ని స ప
ని ద ప ద ప ని ద ప ద ప. మొత్తం వాయించేస్తాను చూడండి ఇప్పుడు. బాబా బాబా బా, ఏం బిట్టు ఏం బిట్టు. సుమారు ముప్పై సెకండ్లు, అర నిమిషం ఉంటుంది ఈ ఫ్లూట్ బిట్ adlib. దీని తర్వాత మనకి సుశీల గారు, సారీ డీటెయిల్స్ చెప్పలేదు కదా, పాట రాసింది వేటూరి గారు, పాడింది పి సుశీల గారు. ఓకే.
మ ప
మ ప ప ప ప మ ప స ప ప ప మ ప ప ప ని the the ప ప మ. ఆహా అనగానే ఫ్లూట్ ఈవిడ సుశీల గారు ఆపుతున్న ప్రతిసారి ప్రతి లైన్కి చివరిలో బిట్స్ వస్తాయి, అవి తర్వాత చెప్తాను, ముందు ఇవి ఫినిష్ చేసేద్దాం సుశీల గారు పాడిన పోర్షన్స్. అనగానే అది ఫ్లూట్
గ మ ప మ గ మ గ మ ప మ గ
అనగానే మళ్ళీ ఫ్లూట్, మళ్ళీ సుశీల గారు
మరి రే గ మ గ రే గ రే గ మ రి స ని ని స స మ గ రి.
ఆహా, ఇక్కడ మనకి రీ టూ వస్తుంది చూడండి. మళ్ళీ పక్కన రీ వన్ అనగానే మళ్ళీ flute మగరి, మళ్ళీ సుశీల గారు. బా ఆహాహా, కేవి మహాదేవన్ గారు, సారీ అసలు పేరు చెప్పడం మర్చిపోయాను, క్షమించాలి క్షమించాలి క్షమించాలి. సంగీతం మామ కేవి మహాదేవన్. సో ఆ మధ్యలో మూడు ఫ్లూట్ ఫ్లూట్ బిట్స్ కదా, ఇక చివరిలో కంటిన్యూస్గా వాయించేసాను. ఆఖరి ఫ్రేజ్లో ఇంకా మధ్యలో ఫ్లూట్ ఎక్కడ ఉండదు. మళ్ళీ పల్లవి ఆవిడ మొదలు పెడతారు ఏది రిథమ్ తోటి, అక్కడ ఒక మళ్ళీ ఫ్లూట్ బిట్ వస్తుంది. అయితే ఈ ఆఖరి ఫ్రేజ్ ఒకసారి చూసేద్దాం. వావ్, ఇక్కడ చూడండి గా టూ గా టూ, ఇందాక డా దాటు వచ్చింది, ఇప్పుడు గా టూ. ఓకే, ఇప్పుడు ఫ్లూట్ బిట్స్ చూద్దాం. మూడు కాదు సారీ నాలుగు ఉన్నాయి, నాలుగు ఫ్లూట్ బిట్స్ అవి చూసేద్దాం. సో ఫస్ట్
నాల దరి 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 తని ననని
అన్నప్పుడు
ప ప ప ని ద ప మ
పా నుంచి మా స్లైడ్, రెండో ఫ్లూట్ బిట్
గ మ ప మ గ మ గ మ ప మ గ.
మూడోది మగరి,
మగరి.
నాలుగోది మళ్ళీ పల్లవి ఆవిడ పాడతారనగా ముందు వస్తుంది. అదేంటంటే
స గ ద మ ద మ మ ద మ ప.
చాలా స్లోగా చెప్తున్నాను, ఇది మీకు ఫాస్ట్గా వాయిస్తే తప్ప ఆ షేప్ రాదు ఒరిజినల్గా పాటలో ఉన్న బిట్స్ కానీ పాట పోర్షన్ కానీ. ఓకేనా? అది బిట్. ఇది అయ్యాక మళ్ళీ మొత్తం పల్లవంతా సుశీల్ గారు పాడతారు, అది రిధంతో ఉంటుంది. సో ఫ్లూట్ బిట్స్ మళ్ళీ అన్నీ చూసేద్దామా? ఫస్ట్ది, రెండోది, మూడోది, నాలుగోది, అంతే. ఇప్పుడు పల్ల చూద్దాం. మళ్ళీ అంతా పాడతారు కదా సుశీల్ గారు. ని the the ప ప మ పా నుంచి మా స్లైడ్. ఇక్కడ ఏం చేశారంటే చిన్న చేంజ్ ఉంది, ఒకటే ఒక చేంజ్. Adlib ఫస్ట్ రిధం లేనప్పుడు సుశీల్ గారు పాడతారు కదా, అక్కడ ఏం చేశారంటే ఆ రీటూకి మా నుంచి స్లైడ్ చేసి వస్తారు ఫస్ట్ టైం. ఇక్కడ ఏం చేశారంటే మా గా అని చెప్పి రీటూకి వచ్చేసారు, అదొక్కటే చేంజ్.
ని స రి
అన్నప్పుడు గా నుంచి రీ స్లైడ్,
రి మ గ ప మ గ మ గ రే స స.
గా టు ఆ గమకం చూడండి, రీ మా గ ప మ గ మ గ రీ స స. ఎన్నిసార్లు వాయించిన తనే తీరదు. మళ్ళీ పల్ల వాయిస్తున్నాను. ఓహోహోహో. ఈ గమకం చూడండి,
ని స గ రి గ రి ని స గ రి గ రి స రి.
చెప్పాను కదా గమకాలకి ప్రసిద్ధి ఈ పాట. చాలా బాగా సింగర్స్కి ఎంతో ఉపయోగం, బాగా ప్రాక్టీస్ చేయండి ఈ పాట, గాయనీమణులు. సో అది ఈ గమకం చూడండి,
ద ర మ ద మ గ రి ని స రి రి మ గ మ మ మ గ రి స స.
మళ్ళీ వాయించాలి పల్లవి.
సారీ, లాభం లేదు, మళ్ళీ వాయించాల్సి. ఓకే, రెండో సంగీతానికి వెళ్ళిపోదాం. రెండో సంగీతం మనకి వీణ ప్లస్ బెల్స్ ఈ రెండింటితో వస్తుంది.
సరి సరి స సరి సరి స సరి సరి స సరి సరి స దరి సరి స
అని మళ్ళీ సరి సరిస మూడు సార్లు. సో ఫస్ట్ టైం సరి సరిస నాలుగు సార్లు, తర్వాత తర్వాత దరి సరిస ఒకసారి, సరి సరిస మూడు సార్లు. చూడండి. తర్వాత మళ్ళీ ఒక చక్కని ఫ్లూట్ పెట్టారు. ఫ్లూట్ ఎంత గొప్పగా వాడారు, ఎందుకంటే మరి పాట సబ్జెక్టే ఫ్లూట్ కదా, అందువల్ల ఫ్లూట్ అంత గొప్పగా వాడారు. ఇది మొత్తం బిట్ మళ్ళీ స్లోగా వాయిస్తాను, సారీ ఫాస్ట్గా వాయించేసాను.
స మ ద ప మ ప ద స ని ని ద ని ని ద ని ద ప ద ద ని స ని స రి స ని ద ని ద ద ని ద ని ద మ ద మ ద మ మ గ ద మ the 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 మ ద మ ద మ గ రి స రి.
ఇది మొత్తం బిట్. అనగానే మళ్ళీ ఆ వీణ బెల్స్ కాంబినేషన్లో ఈ బిట్ కంటిన్యూ అవుతుంది.
సరి రి సరి రి స సరి the the స మ మ the the రి రి స స.
ఆహా, లవంగి అని ఒక రాగం ఉంది, లవంగి. ఇది బాలమురళీకృష్ణ గారి సృష్టి అని నాకు గుర్తు. అంతే, స రి మా దశ నాలుగే రాగాలు. స్వరాంగ రాగాలు ఏదంటారు, పేరు సరిగ్గా గుర్తులేదు. సో సో ఈ బిట్ నాకు ఎందుకో ఆ ఆ మెట్లలో చేసినట్టు అనిపిస్తుంది.
సరి రి గ స సరి the the స మ మ the the రి రి గ స స.
సారీ, క్షమించాలి క్షమించాలి, చిన్న తప్పు వచ్చింది. అనగానే మళ్ళీ జస్ట్ ఇంక చరణం మొదలవుతుంది అనగా flute మీద మళ్ళీ చక్కటి బిట్. అదేంటంటే సని
సని స గ మ ద
సని స గ మ ద ప ని ద ప ద ప మ ప ద. ఇదంతా కూడా ఆ దా, ఎందుకంటే చరణం ఫస్ట్ నోట్ దా అనమాట, దానికి లీడ్ చేసేట్టుగా ఇచ్చారు బిట్.
సని స
గ మ ద ప ని ద ప ద ప మ ప ద అవగానే చరణం మొదలు పెడతారు. చరణం కొంచెం చెప్పి ఆపేస్తున్నాను ఇవాళ, ఇంతకన్నా సమయం లేదు ఏమనుకోకండి. బాబా ఎంత క్యాచీగా ఉంటాయి చూడండి ఫ్రేజెస్, ఎంత క్యాచీగా ఉంటాయి ప్రయోగాలు. ఓకే, స్వరాలు
పద the the పద the the పద the the ప ప ని the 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 ప ని ద ని ద ని ద ప మ ద పద పద ప మ గ మ గ మ స గ గ ప ప ప.
ఓకే, దీని తర్వాత మళ్ళీ ఒక flute బిట్, ఆ తర్వాత చూపిస్తాను. రెండోసారి ఒక సంగతి వేస్తారు సుశీల్ గారు, అక్కడతో ఆపేస్తున్నాను ఈ భాగం, ఇక్కడ ఆపేస్తున్నాను.
పద the the పద the the పద the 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 పద the the మ ద మ రి రి మ మ రి మ మ the the the.
sorry, Okay, so ఇప్పుడు ఆ flute బిట్ చూపించేస్తాను. అది అయిన తర్వాత ఒక్కసారి చరణం ఎంతవరకు చెప్పాను అంతవరకు వాయించేస్తాను. చరణంలో ఆ ఫస్ట్ flute బిట్ ఏంటంటే
గ ప మ గ స గ ప మ ప ప ప.
ఇప్పుడు ఒకసారి చరణం ఫస్ట్ ఫ్రేజ్ మళ్ళీ చూపించేద్దాం. రెండోసారి. సరే, అక్కడి నుంచి రెండో భాగంలో కొనసాగిద్దాం. అసలు వదలబుద్ధి అవట్లేదు చూడండి, చరణం ఫస్ట్ లైన్ ఎట్లా ఉందో. ఓకే, సో ఈ మొదటి భాగాన్ని సమ్మరైజ్ చేయాల్సి వస్తే అంటే తాత్పర్యం, ఫస్ట్ flute adlib బిట్తో మొదలైంది. అంటే దానికన్నా ముందు tharaf ఇచ్చారు. tharaf ఒక organ లాంటి టోన్లో tharaf విన్నాము, sindhubhairavi raagam. తర్వాత దాని తర్వాత adlib flute bit వచ్చింది. అదంతా అయిపోయాక పల్లవి సుశీల గారు కూడా ఫస్ట్ రిథమ్ లేకుండా పాడతారు. ఆవిడ పాడిన ప్రతిసారి కూడా ఒక్కొక్క ఫ్రేజ్ తర్వాత ఫ్లూట్ బిట్ వచ్చింది, అది చూసాము. అంతా అయిపోయాక మళ్ళీ పల్లవి మొత్తం పాడతారు సుశీల గారు, ఈసారి రిథమ్ తోటి. అది అయిపోయాక అంటే రెండోసారి పాడినప్పుడు ఒక చిన్న చేంజ్ ఉంది, చిన్న తేడా, చిన్న మార్పు అది చూపించాను. దాని తర్వాత రెండో సంగీతం వీణ ప్లస్ బెల్స్ బిట్తో మొదలవుతుంది. దాని తర్వాత మంచి ఒక ఫ్లూట్ బిట్ అవి చూసాము. దాని తర్వాత మళ్ళీ వీణ ఫ్లూట్ బెల్స్, వీణ బెల్స్ కాంబినేషన్, మళ్ళీ ఒక ఫ్లూట్ బిట్. సో రెండు బిట్స్ వీణ బెల్స్, రెండు బిట్స్ ఫ్లూట్ అనమాట. ఇలా అయిపోయిన తర్వాత చరణం మొదలెట్టారు సుశీల్ గారు. చరణం ఒకటే ఫ్రేజ్, ఫస్ట్ ఫ్రేజ్ రెండుసార్లు పాడటం. కాళింది మడుగున అని వస్తుంది కదా, అది చరణం. మధ్యలో ఒక ఫ్లూట్ బిట్. సారీ, మళ్ళీ చెప్పడం మర్చిపోయాను, మీకు గుర్తు చేస్తున్నా. జూలై ఐదున పాఠం కీబోర్డ్ లెసన్స్లో మొట్టమొదటి పాఠం అప్లోడ్ చేయబడుతుంది. మా అడ్మిన్ చెప్పమని అంటున్నారు, మధ్యలో చెప్తే ఎక్కువ మందికి తెలుస్తుంది అని చెప్తున్నారు, నేను మర్చిపోతూనే ఉన్నాను. అయితే డిస్క్రిప్షన్ చూస్తున్నాను, డిస్క్రిప్షన్లో ప్రతిసారి ఇస్తున్నాము అప్లోడ్ అయ్యే డేట్ ఏంటనేది. సో ప్రతి వీడియోకి డిస్క్రిప్షన్ చూస్తూ ఉండండి, అలాగే ప్రతి వీడియో చివరిదాకా చూస్తూ ఉండండి. ఎందుకంటే కొంచెం నేను మొదట్లో మధ్యలో చెప్పడం మర్చిపోయినా చివరిలో చెప్తుంటాను ముఖ్యమైన విషయాలు. సరేనా, మళ్ళీ మూడు రోజులు దాటకుండా కలుద్దాం. చక్కగా ప్రాక్టీస్ చేసుకోండి. అంతవరకు సెలవు, నమస్కారం.